కరీంనగర్ ప్రజలకు త్రాగునీటి ఇబ్బందుల నుండి పరిష్కారం చూపాలని మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నారు. కరీంనగర్ నగరానికి త్రాగునీటిని సరఫరా చేసే ఎల్ఎండిని గంగుల కమలాకర్ సందర్శించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో ఏనాడు నీటి కోసం నిరసన తెలిపిన దాఖలాలు లేవన్నారు. ప్రస్తుతం లోయర్ మానేరు డ్యాంలో సుమారు ఐదు పాయింట్ ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉందని, గత పది సంవత్సరాల కాలంలో ఏనాడు ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున ఇంత తక్కువగా నీటి మట్టాన్ని చూడలేదన్నారు. కరీంనగర్ నియోజకవర్గ ప్రాంతంలో సాగునీటిని వదలక పంటలు ఎండిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం త్రాగునీరు అయినా అందించి ప్రజల ప్రాణాలు కాపాడాలని గంగుల డిమాండ్ చేశారు.
కరీంనగర్ నగరానికి అంటే కరీంనగర్ కార్పొరేషన్కు టోటల్గా కూడా తాగునీరుకు సప్లై చేసే ఎల్ఎండి మరియు చుట్టుపక్కల సుమారు పన్నెండు లక్షల మందికి రూరల్ ప్రాంతాల్లో కూడా మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అందించే ఈ ఎల్ఎండి రిజర్వాయర్ను సందర్శన జరిగింది. వాస్తవంగా లోవర్ మానేర్ డ్యామ్ అనేది కరీంనగర్ కార్పొరేషన్కు తాగునీరుకుతో పాటు below L M D up to Suryapet వరకు సాగునీరు మరియు మున్సిపాలిటీకి సంబంధించిన హుజూరాబాద్ మున్సిపాలిటీ సంబంధించిన అన్నిటి కూడా తాగునీరు సాగునీరు సంబంధించిన ఎల్ఎండి రిజర్వాయర్. రెండు వేల తెలంగాణ రాష్ట్రం రాకముందు రెండు వేల పన్నెండో సంవత్సరం గుర్తుంది నాకు. ఎల్ఎండి ఎండిపోతుంది, తాగునీరుకు ఇబ్బంది అవుతుంది, కింది ప్రాంతానికి కూడా నీళ్లు వదలకండి అని చెప్పేసి ఆ రోజు నీళ్లు ఆపి బస్తాలు మోసిన నేను ఆ రోజు సమైక్య పాలకులో పాలనల్లో అంటే ఆ రోజు నీటి యుద్ధాలు పొద్దున్నేసి నీటి యుద్ధాలు జరిగినాయి. మా నీళ్లు మాకు రావాలి, కిందికి పోవద్దని చెప్పేసి నీటి యుద్ధాలు, బిందెలు, ట్యాంకర్లు కనబడ్డాయి మనకు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడదు కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలనలో ఏ రోజు కూడా ఏ నాయకుడంగా నీటి కోసం యుద్ధాలు చేయలేదు, ఎల్ఎండికి వచ్చి నిరసన చేసిన వ్యక్తం చేసే పరిస్థితి లేదు. దానికి అనుగుణంగా ఇక్కడ సర్ప్లస్ వాటర్ ఎప్పుడు ఉంటాయని చెప్పేసి మేము కరీంనగర్ నగరంలో నాలుగు రోజులకు ఇచ్చే నీళ్లు దినం తప్పి దినం ఇచ్చే నీళ్లు రోజు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి కరీంనగర్ నగరంలో మేము డైలీ వాటర్ ఇచ్చినాం. ఒక వన్ మంత్ టూ మంత్స్ దాకా డైలీ వాటర్ ఇచ్చాం.